ఫ్రెండ్స్ చూసారా ఫ్రెండ్స్, నేను వచ్చేసి ఈరోజు లంచ్కి వచ్చేసి నేను వంకాయ కర్రీ చూసారా, నేను ఇన్స్టామార్ట్లో బుక్ చేసుకున్నాను వెజిటేబుల్స్. నాకు మినిమం వన్ సెవెంటీ రూపీస్, నాకు సెవెంటీ రూపీస్లలోనే వచ్చేసినాయి, చాలా తక్కువ కాస్ట్తోని. నేను వంకాయలు, నల్ల వంకాయ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. నేను వీటి కోసం సింపుల్ మెథడ్లో అదిరే టేస్ట్తో తయారు చేస్తాను. తక్కువ ఐటమ్స్తో ఎక్కువ టేస్ట్తోనే సూపర్ సూపర్ టేస్ట్ వంకాయ కర్రీ చేస్తాను చూడండి. దానికి టమాటాలు రెడీ పెట్టుకున్నాను, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు రెమ్మలు, కొత్తిమీర అన్నీ రెడీ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, నేను వాటర్లో సాల్ట్ వేసుకుంటాను. ఇవి కట్ చేసుకుని వంకాయలు దీంట్లో వేసుకుంటాను. కలర్ చేంజ్ కాకుండా మంచిగా ఉండడానికి నేను ఇలా చేస్తాను చూడండి. ఉప్పు నీళ్ళల్లో నేను కట్ చేసి పెట్టుకున్నాను. చూసారా ఫ్రెండ్స్, మూకుడు పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడవుతుందిగా. ఏ కర్రీస్లోనైనా జీలకర్ర అనేది కంపల్సరీ, ఎందుకంటే అరుగుదలకు జీర్ణాశయం చాలా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా దీన్ని నేను చూస్ చేసుకుంటాను. అయితే నేను సింపుల్ మెథడ్లో ఎక్కువ టేస్ట్తోనే, అసలు సింపుల్ ఐటమ్స్తోనే, ఎక్కువ ఐటమ్స్ లేవు, వాటితోనే అద్దె టేస్ట్తో చేస్తాను చూడండి ఫ్రెండ్స్ వంకాయ కర్రీ. అందులో గుత్తి వంకాయ, నల్ల వంకాయ అంటే ఎంత బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్. వంకాయ కుర్మా చేద్దాం అనుకున్నాను అనుకున్నాను కానీ ఐటమ్స్ ఎక్కువ లేవు కాబట్టి నేను ఇలా చేస్తున్నాను చూడండి. ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్లో నేను సాల్ట్ వేసుకుంటాను, ఎందుకంటే టూ బెనిఫిట్స్. ఒకటి ఆనియన్స్ మాడకుండా ఉండడానికి, రెండోది ఏంటిదంటే వంకాయ ముక్కలు ఏ వెజిటేబుల్స్ అయినా అవి మంచిగా ఉప్పుతోనే అవి టేస్ట్ అనేది దానికి పట్టుకొని ఉంటుంది. ముక్కలకు ఉప్పు పట్టుకోవడం కోసం వేస్తాను చూడండి. చేసిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటున్నాను, చిటికెడు పసుపు, కొత్తిమీర కాడలు వేసుకుంటున్నాను. కొత్తిమీర ఏమో గార్నిష్ కోసం లాస్ట్కి వేసుకుంటాను. ఇప్పుడు కొత్తిమీర కాడలు వేసుకొని పోపులు వేసుకుంటాను. చిన్న చిన్న కరివేపాకు కరివేపాకు రెమ్మలు ఇవి చిన్న సైజు ఉంటాయి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద అంటే ముదురులు ఎక్కువ ఉంటాయి. నేను చిన్న చిన్న వేసుకున్నాను. దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో, ఎంత మంచి స్మెల్ వస్తుంది చూడండి friends. Super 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 super. అప్పటిదప్పుడు దంచుకున్నది వేరే ఉంటుంది, స్టాక్ ఉన్నది వేరే ఉంటుంది. ఆహా, నేను టమాటా ముక్కలు ముందే వేసుకుంటాను. చిన్న చిన్న కట్ చేసుకున్న టమాటా ముక్కలు పోపులనే వేసేసుకుంటాను, ఎందుకంటే నాకు ఎక్కువ కనిపించకూడదు అన్నట్టు నేను ముందే వేసేసుకుంటాను. ఈ పోపులో టమాటా ముక్కలు మంచిగా ఉడుకుతాయి కదా, బాగుంటాయి కదా. ఎక్కువ బాగా టమాటా టమాటా కనబడకుండా ఉండడం కోసం నేను ఇలా వేసుకుంటాను. మీకు నచ్చితే మీకు తర్వాత అయినా ముక్కలు వేసినాక ఉడికినాక కారం ఉప్పు కారాలు వేసినాక అయినా వేసుకోవచ్చు, కానీ నేనైతే ఇట్లనే వేసుకుంటాను ఎక్కువ శాతం. టమాటా ముక్కలు చూసారా ఇలా ఉడుకుతుంటే నేను ఇప్పుడు కొంచెం ఉడికింది కదా ఫ్రెండ్స్, ఉప్పు నీళ్ళల్లో వేసుకున్న వంకాయలను తీసి ఇందులో వేసుకుంటున్నాను. చూసారా ఫ్రెండ్స్, పైకి కిందికి మంచిగా కలుపుకుంటాను. కలిపి చూసారా ఫ్రెండ్స్, ఇలా మంచిగా కలిపిన పైకి కింద మంచిగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత మూతలో ఏసరు పెట్టుకుంటాను. వాటర్ లెక్క వాటర్ పోసుకొని ఏసరు లెక్క పెట్టుకుంటే బా కొంచెం చిక్కటి గ్రేవీ గ్రేవీ లాగా చాలా మంచిగా వస్తుంది కర్రీ. చూసారా ఫ్రెండ్స్, ఇలాంటి మూతనే తీసుకుంటాను నేను. ఎందుకంటే వాటర్ ఎసరు లెక్క ఉండాలంటే ఇలాంటి ప్లేట్ నేను తీసుకొని ఇందులో వాటర్ వేసి పెట్టుకుంటాను. చూసారా ఫ్రెండ్స్, మూత తీసాను. ఇప్పుడు కారం ఉప్పు వేసుకుంటాను. కారం వేసుకుంటున్నాను, వన్ స్పూన్ వేసుకున్నాను, ఇంకో స్పూన్ వేసుకున్నాను. తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, కొన్ని వాటర్ వేసుకున్నాను ఎసరు లెక్క. నాకు వంకాయ కర్రీ కొంచెం గ్రేవీ గ్రేవీ ఉంటేనే ఇష్టం, నాకు చాలా చాలా ఇష్టం. వంకాయ కుర్మా కూడా నాకు కొంచెం ఒక్కొక్కసారి దగ్గర అంటే డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటాను. ఒకసారి దగ్గరికి, ఒకసారి గ్రేవీ గ్రేవీగా చేసుకుంటాను. ఇప్పుడు మూత పెట్టుకుంటే ఉడికించుకుంటాను. ఇక తక్కువ ఐటెంతో తక్కువ ఐటమ్స్తో సింపుల్ మెథడ్లో అద్దరే అద్దరే టేస్ట్ తోటి నాది వంకాయ గ్రేవీ కర్రీ. చూడండి ఫ్రెండ్స్, గుత్తి వంకాయతోని కర్రీ చేసుకున్నాను. ఎంత చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఉడికిందో వంకాయ. ఇలా అంటే ఇలా తొలిస్తే ఇలా అనేటట్టు పైకి వచ్చేటట్టు ఉడికింది, చాలా చక్కగా ఉడికింది. చూడండి ఫ్రెండ్స్, నా కర్రీ రెడీ అయింది. ఇప్పుడు మేము ఇక వేడి వేడి అన్నం, అటు వేడి అన్నం పెట్టుకున్నాను, ఇటు ఇది ఇక తింటాం మేము. మా అక్క పిల్లలు వచ్చిండ్రు, వాళ్ళు మేము కలిసి ఇక ఫుల్ తింటాం, ఇక కుమ్ముతాం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కొత్తిమీర వేసి బంద్ పెట్టుకుంటాను, ఓకేనా? ఈ వీడియో అనేది పూర్తిగా చూసి కొంతమందికి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. వేడి వేడి అన్నం, వేడి వేడి వంకాయ గుత్తొంకాయ కర్రీ, టమాటో పికిల్, బెండకాయ కర్రీ. చూడండి ఫ్రెండ్స్, మేము లంచ్ చేస్తున్నాము, తింటున్నాం. బా ఘోరంగా కాలుతుంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలోకి వేడి వేడి వంకాయ కర్రీ బాగుందా?
సూపర్ ఉంది.
Super delicious.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను తింటాను. ఆహా, సూపర్.
టేస్టీ,
కరిష్మా పిన్ని ఎట్లా వండింది?
super delicious tasty.
ఎలా వండింది క్యూటీ?
Super.
Try చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా చాలా బాగుంది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.